Mee palleturi paduchu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chinna punugulu. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఇవంటే చాలా ఇష్టం. అంతేకాకుండా రోడ్ సైడ్ కూడా వీటిని చాలా బాగా అమ్ముతూ ఉంటారు. ఇది విజయవాడ ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. చాలా సింపుల్గా క్విక్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. Let's start. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం తీసుకోండి. దీంతో పాటే ముప్పావు గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకోండి. ఈ రెండింటిని బాగా నానబెట్టుకోవాలండి ఒక 4-5 గంటల పాటు. అలా నానబెట్టుకున్నాక వీటిని నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ రెండింటిని ఒక గిన్నెలోనే మనం రెండు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే పిండి అనేది సమపాళల్లో ఉంటుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఒకే గిన్నెలోకి తీసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్నాక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం ఈ పప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని, మరీ జోరుగా కాదు అలా అని మరీ టైట్గా కాదు, మీడియంగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇది గిన్నెలో వేసుకొని 12 గంటల పాటు చక్కగా మనం నాననివ్వాలి. అలా నానితే చక్కగా పిండి పులిసి చాలా ఫ్లఫీగా టేస్టీగా వస్తాయండి పునుగులు అనేవి. చూసారా మన పిండి అనేది ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. తర్వాత స్టవ్ మీద పక్కన ఆయిల్ పోసుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇందులోని మనం ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక ఆయిల్ అనేది బాగా హీట్ అయిందో లేదో చూసుకొని చక్కగా వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. పునుగులు చూడండి చక్కగా ఇందులో వేసుకుంటున్నాము. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని తీసుకొని వేడివేడిగా కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel. Mee palleturi paduchu.